ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీకు సహాయము చేయువాడను నేనే. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. మనం చేయవలసిన పనికి కావలసినంత శక్తిని నిన్నటి వాగ్దానం మనకు సమకూరుస్తుంది. అయితే మనం పూర్తిగా నిస్సహాయులమైపోయినప్పుడు మనకు కావలసిన సహాయాన్ని ఇవ్వడంలో ఈ దినపు వాగ్దానం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. నీకు సహాయము చేయువాడను నేనే అని ప్రభు చెబుతున్నాడు. దేవుని సహాయంతో మనకు శక్తి సమకూడుతుంది. తన దృష్టికి మంచిదనిపిస్తే దేవుడు యుద్ధరంగంలో మన పక్షంగా పోరాడే బలగాలను పెంచగలడు. ఒకవేళ మానవ వనరులు లోపించినా ప్రభువు మన ప్రక్కన ఉంటాడు. అది మనకు మరీ మేలు కదా. మనకున్న గొప్ప సహాయకుడు వేలాది మంది మానవ మాతృల కంటే మహాశక్తిమంతుడు. సమయోచితమైన సహాయాన్ని ఆయన మనకిస్తాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయన సహాయం అపారమైన జ్ఞానంతో కూడినది. ఒక్కొక్కరికి వ్యక్తిగతంగా సరిగ్గా సరిపోయే సహాయాన్ని ఎలా సమకూర్చాలో ఆయనకు బాగా తెలుసు. ఆయన మనకు సహాయం చేస్తే అది పూర్తిగా ప్రయోజనం కలిగిస్తుంది. కాబట్టి ఇక మనుషుల సహాయం వ్యర్థమే. ఆయన సహాయం మనకు గొప్ప సహాయం అవుతుంది. కారణం, ఆయన మన భారాలు మోసేవాడు, మన అవసరతలు తీర్చేవాడు. ప్రభువు మన సహాయకుడై ఉండగా మానవ మాత్రుడు మనకేమి హాని చేయగలడు? మన ప్రభువు ఎల్లప్పుడూ మనకు సహాయం చేయువానిగా ఉన్నాడు. కాబట్టి వర్తమాన భూత భవిష్యత్ కాలాలలో ఆయనే మనకు ఆధారం. ప్రభువా, నా సహాయకునిగా ఉండుము అనేది మన ప్రార్థన. ఆత్మయు మన బలహీనతలో సహాయము చేయుచున్నాడు అనేది మన అనుభవం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? భూమి ఆకాశములను సృజించిన యెహోవా వలననే నాకు సహాయం కలుగును అనేది మన నిరీక్షణ. ప్రభువా, ఎంత సహాయం చేశావు తండ్రి అనేది మనం త్వరలో పాడబోయే పాట.